మా తూర్పు కాపు ముద్దుబిడ్డ పిసిని చంద్రమోహన్ గారు, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు, సోదర సమానులు మరియు మండల అధ్యక్షులు తాటిరాజుల కూర్మారావు గారికి, అలానే పాత్ర పాపారావు గారి గారికి, అలానే మన కాంతారావు గారికి, శాంతారావు సారీ శాంతారావు గారికి ఇంతటి కార్యక్రమాన్ని ఇంత రిమోట్ ఏరియాలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. జనసేన జెండా పల్లె పల్లెలో ఎగరాలనేదే పవన్ కళ్యాణ్ గారి అలానే మనందరి ఆకాంక్ష. అలాంటిది ఇంత మారుమూల గ్రామంలో ఈయన ఇలాంటి కార్యక్రమం చేయడం నిజంగా అభినందనీయం. అలానే ఎలక్షన్లో మనం ఏ రకంగా పనిచేశాము, ఎంత సుదీర్ఘ ప్రయాణం చేశాము అనేది చూసుకుంటూ అనేక సమస్యల్ని నెట్టుకుంటూ గెలిచిన ఎలక్షన్ తర్వాత ప్రజలతో ఉంటూ ప్రజల తాలూకు సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతున్న ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే జనసేన పార్టీ. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి తాలూకు లక్ష్యం ఏదంటే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడడం. ఆయన ముఖ్యమంత్రి అయితే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎలాంటి కార్యక్రమాలు చేస్తారో మీ అందరికీ తెలుసు. అలాంటిది ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకెన్నో కార్యక్రమాలు చేస్తారని మా అందరి ఆశాభావంతో ఇంకా మున్ముందు మీ సమస్యలన్నింటికి కూడాను ఈరోజు అధ్యక్షులు గారికి చెప్పడం జరిగింది. ఆయన కూడాను నిరంతరం పార్టీ ఆఫీసులో ఉంటూ ఎవరి సమస్యలు వచ్చినా కూడాను ప్రతి ఒక్కటి కూడా స్పందిస్తూ మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఆయన ఆయనకి బాధ్యతలు అప్పగించిన తర్వాత అప్పటి నుంచి కూడాను అనేక ప్రాంతాలు జిల్లా వ్యాప్తంగా తిరుగుతున్నాడు ఆయన, శ్రమ లేకుండా. పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎంత తిరుగుతున్నారో ఇక్కడ అదే రకంగా అన్నయ్య తిరుగుతా ఉన్నారు. ఏ సమస్య అయినా కూడాను ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎక్కడైతే ఎమ్మెల్యే గారు కలవాలి, ఎక్కడైతే మినిస్టర్లు కలవాలి అని వారి వారి విధాలుగా ఆయన వెళ్ళే విధానం నిజంగా మా అందరికీ కూడాను ఒక పెద్ద అండా దండ నిజంగాను. అలాంటి అన్నయ్య తోవలో మేము కూడాను వెళ్తున్నాం అంటే నిజంగా మా అందరికీ కూడాను చాలా ఆనందం. సో ఏ సమస్య ఉన్నా కూడాను ఆయన మీరు చెప్పిన ప్రతి సమస్య తీరుస్తారని మీ అందరం కూడా ఆశిస్తున్నాము. అలానే ఇంత అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
పెద్దలు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ పాతుల పాపారావు మేషారు గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు.